నమస్తే అన్నా.
నమస్తే అయ్యా.
ఏందన్నా అసలు ఏం చేస్తున్నావు?
ఏముందయ్యా, మీ పరిపాలన వచ్చిన కానించి భూములు ఆస్తులు తీసేసుకున్నారయ్యా.
అందుకే మా పార్టీకి వచ్చే, మా ప్రభుత్వం వస్తే లాక్కున్న భూములన్నీ ఇచ్చేస్తాం.
ఓకే, Thanks అయ్యా.
ఓకేనా? ఆ, ధన్యవాదాలు అయ్యా.
మేలు చేయండి అయ్యా.
అదేంటి సార్ ఆయనతో ఎలా అన్నారు? ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ మనదే కదా.
ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ మందని నాకు తెలుసు, నీకు తెలుసు, ఆయనకు తెలియదు కదా. మన కోట్లు కావాలి కదా, అందుకే అలా చెప్పా.
మీరు సూపర్ సార్.
నాకు తెలుసులేరా.
ఎంతకు తెగించారు?
వీళ్ళు ప్రజల్ని భలే మబ్బి చేస్తున్నారా.
మనం చేయలేదా సార్?
అంతేలేరా.
నమస్కారం రిపోర్టర్ గారు.
నమస్కారం.
నమస్కారం రిపోర్టర్ గారు.
నమస్తే సార్.
నమస్తే సార్.
మన స్టేట్ లో డెవలప్మెంట్ చాలా దారుణంగా ఉందని మన ప్రజలు అంటున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
ఇంకెవరు అధికారంలో ఉండే వాళ్ళే కదా, వాళ్ళే సమాధానం చెప్పాలి.
అంతేగా.
మేము లోటు బడ్జెట్ గా అధికారంకి వచ్చాం. మేము గత నాలుగేళ్ళుగా ఉన్నాం, మీరు గత పదిహేను ఏళ్ళుగా ఉన్నారు. మీరేం చేశారు?
మేము రూలింగ్ లో ఉన్నప్పుడు మేము ఎంతో తెచ్చాము. స్కీమ్లు, పథకాలు, ఇన్వెస్టర్లు, జాబ్లు, కంపెనీలు ఎన్నో తెచ్చాము. కానీ మీరు అసలు దాన్ని నిలబెట్టుకోలేకపోయారు.
మీ పార్టీ చేతకాని పార్టీ. మా పార్టీ రూలింగ్ లోకి వస్తే అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాం.
దీనికి మీ సమాధానం ఏంటి సార్?
చూడమ్మా, రూలింగ్ పార్టీ మీద ఎడవడమే ఆ అపోజిషన్ పార్టీ వాళ్ళ పని. మేము పిల్లలకి మంచి చదువు ఇచ్చాం, ఇంకా మంచి ఆహారం వడ్డిస్తున్నాం, ప్లస్ ఇదంతా ఉచితంగా ఇస్తున్నాం. ఇంత సరిపోదా?
మేము ఎడ్యుకేషన్ సిస్టమ్ కి మోస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చాం.
ఇచ్చారులేండి. మీ పిల్లల్ని ఎందుకు కాన్వెంట్ స్కూల్స్ ఫారెన్ లో చదివిస్తున్నారు? గవర్నమెంట్ స్కూల్స్ అంత గొప్పగా ఉందని చెప్పారు కదా, దాంట్లో చదివించచ్చు కదా.
గవర్నమెంట్ స్కూల్స్ లో అంత మంచి సదుపాయాలు ఉంటే ప్రైవేట్ స్కూల్స్ లో ఎందుకు జాయిన్ చేపిస్తున్నారండి వాళ్ళ పిల్లల్ని?
సార్, దీనికి మీ సమాధానం ఏంటి?
ఏం లేదమ్మా, ఒక ఎమ్మెల్యే కొడుకు గవర్నమెంట్ స్కూల్లో చదివితే సెక్యూరిటీ ఉంటుందా? ఇద్దరు కానిస్టేబుల్స్ బొక్కే కదా.
మరి సామాన్య పిల్లలు పిల్లలు కాదా అండి? వాళ్ళకి ఉండవా సెక్యూరిటీ ఇష్యూస్?
ప్రైవేట్ స్కూల్స్ లో ఉన్న security system normal government schools లో కూడా ఉంటే ప్రభుత్వం ఇచ్చిందనుకో, ప్రైవేట్ స్కూల్స్ లో జాయిన్ చేపించకుండా గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా జాయిన్ చేపిస్తారు కదా సార్.
అంటే sir, eighty percent of the private schools and colleges అధికారంలో ఉన్న వాళ్ళవి ఇంకా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళవే కదా. వీళ్ళ ప్రభుత్వం అధికారంలో రాకముందు మీ ప్రభుత్వం ఇలా ఎందుకు చేయలేదు?
చూడమ్మా, ఎడ్యుకేషన్ సిస్టమ్ మారంటే అంత ఆషామాషి కాదు. Government schools, private schools, state syllabus, central syllabus, international syllabus, సరైన సరైన స్టాఫ్ కొరత, ఇలా చెప్పుకుంటే చాలా ఉంటాయి. గవర్నమెంట్ ఏం చేసినా గానీ పేరెంట్స్ ప్రైవేట్ స్కూల్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అంటే సార్, ప్రజలు నాయకులు లేని సమాజం కోరుకుంటున్నారు, దానికి మీరేమంటారు?
నాయకులు లేని సమాజమా? అంటే రోబోటిక్స్ నిలబడతారా ఎలక్షన్స్ లో?
రోబోటిక్స్ కాదు, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి అటాచ్ చేయాలి, అప్గ్రేడ్ అవ్వాలి. క్యారెక్టర్లెస్ పర్సన్ అధికారంలోకి వస్తే తన రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేసే వరకు ఏ ఫైల్ అయినా మూవ్ అవ్వదు. బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు అన్ని ఆన్లైన్లోకి తీసుకురావాలి. ఎడ్యుకేషన్ సిస్టంలో విలేజ్ లెవెల్ నుంచి క్యాపిటల్ సిటీస్, యూనివర్సిటీస్ వరకు computers, e waste, car engines, bike engines, databases etcetera laboratories villages, సిటీస్లో అందిస్తే పిల్లలకి ప్రాక్టికల్ నాలెడ్జ్ పెరిగి న్యూ ఇన్నోవేషన్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి మన దేశం ఎప్పుడో బాగుపడేది. ఏదో దేశంలో ఒక కొత్త ప్రోడక్ట్ ఇన్నోవేట్ చేసి మన దేశంకి ఫారెన్ కంపెనీస్లా ఇన్వెస్ట్ చేసి లాభాలు పొందడం కాదు సార్. మన కంట్రీలో ఎడ్యుకేషన్ సిస్టమ్ని బాగు చేసి మన పిల్లల్ని వేరే కంట్రీస్కి ఫారెన్ కంపెనీస్ పెట్టడానికి పంపించడం చూడండి. అప్పుడు ఇండియాలోనే ఎలాన్ మస్క్ ఉంటాడు, బిల్ గేట్స్ ఉంటాడు. అప్పుడు టెస్లా ఇంకా యాపిల్ లాంటి కంపెనీస్ ఇండియాలో స్టార్ట్ అవుతాయి. అప్పుడు అందరూ ఆంటర్ప్రనర్స్ అవుతారు, ఎంప్లాయీస్ అవ్వరు. మీరు ఎలక్షన్స్ ముందు ఇన్వెస్టర్స్ని తెచ్చి ఎంప్లాయ్మెంట్ ఇస్తానడం కాదు, మనోళ్ళే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తారు.
టెస్లా కంపెనీ తీసుకొస్తా అని చెప్పి టెస్లా కంపెనీ తీసుకురాలేకపోయారు. ఇప్పుడు కొత్తగా మందు పేరు టెస్లా అని పెట్టేసి టెస్లా కంపెనీ తీసుకొచ్చినట్టు పెద్ద బిల్డప్ ఇస్తున్నారు. నార్త్ కొరియాలో కిమ్మే మనకంటే మంచిగా రూల్ చేస్తున్నాడు. ఇంకా మీరు మళ్ళీ వచ్చారనుకో ప్రభుత్వంలోకి, ప్రజలు చొక్కా ఇప్పుకొని దండాలు పెట్టించుకోలాగున్నాం.
మమ్మల్ని అవమానించడానికి ఈ మీటింగ్ పెట్టారా?
Thank you, thanks for watching. Please subscribe.
Please subscribe, share.